గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఎక్కడున్నారు? ఏం చేస్తున్నారు? రాజకీయ సన్యాసానికి వంశీ రెడీ అయ్యాడా? కొడాలి నానిని నమ్ముకుని వంశీ ఫుల్గా బుక్ అయ్యాడా? ప్రస్తుతం వంశీ పరారీలో ఉన్నాడని టాక్లో నిజమెంత? వంశీ రాజకీయ భవిష్యత్తును సమాధి చేసిందెవరు? Jagan గన్నవరం నియోజకవర్గానికి కొత్త ముఖాన్ని పరిచయం చేసేందుకు వేగంగా పావులు కదుపుతున్నాడా? ఇంతకీ వంశీ జాడెక్కడా? ఇదే ప్రస్తుతం ఉమ్మడి కృష్ణా జిల్లాలో నడుస్తోన్న హాట్ డిస్కషన్. అది 2024 జూన్ 4వ తేదీ ఎన్నికల కౌంటింగ్ జరుగుతోన్న రోజది. 3 రౌండ్లకే కౌంటింగ్ కేంద్రం నుంచి బయటకొస్తూ ఓ ఇద్దరు కనిపించారు. వారే కొడాలి నాని, వల్లభనేని వంశీ. మూడో రౌండ్కే గన్నవరం, గుడివాడ నియోజకవర్గాల్లో తమ ఓటమిని ఒప్పుకుంటూ మిత్రద్వయం అక్కడి నుంచి నిష్క్రమిస్తూ మీడియా కెమెరాలకు దొరికిపోయారు. అప్పుడు చూడడమే వల్లభనేని వంశీని. తర్వాత 1-2 సందర్భాల్లో తప్ప మళ్లీ పెద్దగా కనిపించిన దాఖలాలు లేవు. కూటమి ప్రభుత్వం కొలువు తీరగానే వంశీ గన్నవరం నుంచే కాదు, ఏకంగా ఏపీ నుంచే మకాం మార్చేశాడనే టాక్ అప్పట్లో బలంగా వినిపించింది. ఒకానొక దశలో ఆయన అమెరికా చెక్కేశాడనే గుసగుసలు సైతం వినిపించాయి. కొందరు ఈ గన్నవరం మాజీ ఎమ్మెల్యే Hyderabad లో ఉంటున్నారని, మరికొందరు బెంగళూరులో తలదాచుకుంటున్నారని చెప్పుకొచ్చినా వంశీ మాత్రం తాను ఎక్కడున్నారో సొంత పార్టీ నేతలకే చెప్పుకోలేని పరిస్థితికి వచ్చారు. Lokesh Babu రెడ్ బుక్ లో వంశీ కోసం సపరేట్గా ఓ పేజ్ పెట్టుకున్నారని, తన తల్లిపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు వంశీపై గట్టిగానే చినబాబు ఫోకస్ పెట్టారని తెలుస్తోంది. ఇది తెలిసే వల్లభనేని వంశీ ఇటు YCP పార్టీ కార్యక్రమాల కోసం గాని, అటు సొంత వ్యాపార వ్యవహారాల కోసం గాని ఏపీకి రావడం లేదని తెలుస్తోంది. ఎవరిని వదిలినా వల్లభనేని వంశీ, కొడాలి నాని మిత్రద్వయాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదనేది Lokesh ఆలోచనగా ఉందని TDP నేతలంటున్నమాట. అసెంబ్లీ సాక్షిగా Chandrababu ను, భువనేశ్వరిని ఈ ఇద్దరు అవమానిస్తూ మాట్లాడిన తీరు ఇంకా TDP శ్రేణులు మర్చిపోలేదు. తర్వాత కొన్ని రోజులకు వంశీ సారీ చెప్పినా కొడాలి నాని మాత్రం ఎవరేం చేస్తారో చూస్తా అన్నట్టు తనదైన శైలిలో భూతు పురాణాలు కొనసాగించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు పూర్తి కావస్తున్నా తమ ఆగర్భ శత్రువులుగా పరిగణించిన ఇద్దరిని ఇంకా ఎందుకు ఉపేక్షిస్తున్నారనే చర్చ TDP శిబిరంలో సైతం జరుగుతోందట. ఇదిలా ఉండగా Jagan గన్నవరం YCP ఇన్ఛార్జిగా ఓ మహిళకు అవకాశం ఇవ్వాలని చూస్తున్నారని టాక్ పార్టీ వర్గాల్లో జోరుగా వినిపిస్తోంది. మొదట్లో TDP లో ఉన్న వంశీ ఆ తర్వాత పార్టీ ఫిరాయించి YCP లోకి వెళ్లిపోయిన సంగతి తెలిసిందే. TDP లో గెలిచిన వల్లభనేని వంశీ YCP లోకి వెళ్ళాక Chandrababu కుటుంబంపై వ్యక్తిగతంగా చేసిన కామెంట్స్తో ఆయన రాజకీయ భవిష్యత్తుకు ఆయనే సమాధి కట్టుకున్నారనేది విశ్లేషకుల మాట. ఈ నేపథ్యంలో గత ఎన్నికల్లో ఓటమి తర్వాత ఆయన నియోజకవర్గాన్ని వీడారు. దీంతో ఇప్పుడు ఆయన స్థానంలో YCP కి ప్రత్యామ్నాయం కోసం వెతుకులాట ప్రారంభించిందని తెలుస్తోంది. అయితే గన్నవరం నియోజకవర్గంలో కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తే దొరకడం అంటే అంత సులువైన పని కాదు. అందులోనూ యార్లగడ్డ వెంకట్రావును ఢీకొట్టాలంటే అదే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని తీసుకురాగలగడం ఒకెత్తైతే, ఆర్థికంగా బలమైన నేతను తీసుకురాగలగడం మరో ఎత్తు. అయితే షర్మిల పుణ్యమాని అన్న Jagan కు ఓ ఆప్షన్ దొరికిందట. వైఎస్ షర్మిల పీసీసీ చీఫ్ అయ్యాక ఆమెతో విభేదించి పార్టీకి దూరంగా ఉంటున్న మాజీ పీసీసీ ఉపాధ్యక్షురాలు సుంకర పద్మశ్రీ గన్నవరం YCP కి వరంలా కనిపిస్తోందట. సుంకర పద్మశ్రీకి కమ్మ సామాజిక వర్గం నేతగా కాస్తో కూస్తో పేరుండగా మహిళ కూడా కావడం కలిసి వస్తుందనేది Jagan ఆలోచనగా చెబుతున్నారు. గత ఎన్నికల్లో సదరు పద్మశ్రీ గన్నవరం టికెట్ ఆశించినా షర్మిల ఆమెకు ఇవ్వలేదు. ఆ తర్వాత ఆమె ఉపాధ్యక్ష పదవిని రద్దు కూడా చేశారు షర్మిల. ఈ అంశంపై పీసీసీ చీఫ్ పై ఆమె కంప్లైంట్ చేసినా కాంగ్రెస్ అధిష్టానం లైట్ తీసుకుందట. దీంతో అసంతృప్తిగా ఉన్న పద్మశ్రీ ఇప్పుడు YCP గూటికి చేరేందుకు సిద్ధమవుతున్నారనే టాక్ ప్రస్తుతం చక్కర్లు కొడుతోంది. ఏమీ లేని చోట ఆముదం వృక్షమే మహావృక్షం అనుకున్నాడో ఏమో, Jagan Reddy కూడా సుంకర పద్మశ్రీని గన్నవరం నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ప్రవేశపెట్టేందుకు లైన్ క్లియర్ చేశారట. అయితే సుంకర పద్మశ్రీ తొందర పడకూడదని ఆచితూచి నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారని ఆమె సన్నిహితులు అంటున్నారు. అన్నీ కుదిరితే ఆమె త్వరలో YCP కండువా కప్పుకోవడం ఖాయంగా కనిపిస్తోంది. ఈ మధ్య శైలజానాథ్ కాంగ్రెస్ పార్టీని వీడి YCP లో చేరిన విషయం తెలిసిందే. షర్మిలపై అలకతో కాంగ్రెస్ నుంచి YCP కి వలసలు పెరిగాయనేది రాజకీయ వర్గాలనే మాట. ఓవైపు YCP నుంచి అగ్రనేతలంతా బయటకొస్తున్నా రాజకీయ నిరుద్యోగులు మాత్రం Jagan వైపు ఆశగా చూస్తున్నారు. మరి వల్లభనేని వంశీ గన్నవరాన్ని పూర్తిగా వదిలేసినట్లేనా? ఒకవేళ కేసుల భయంతో పరారీలో ఉంటే వంశీ ఎప్పటికీ ఆంధ్రాలో అడుగు పెడతారు? ఇదే ప్రస్తుతం గన్నవరంలో నడుస్తోన్న చర్చ. కొడాలి నానినే మిత్రుడు వల్లభనేని రాజకీయ భవిష్యత్తును చిదిమేశాడని గన్నవరంలో వంశీ అనుచరులు ఆగ్రహంగా ఉన్నారు. కొడాలి నాని మాట వినకుండా ఉండి తమ నేత TDP లోనే కంటిన్యూ అయి ఉంటే వంశీకి కూటమి ప్రభుత్వంలో ఖచ్చితంగా మంత్రయ్యేవాడని ఇది వారి వాదన. రాజకీయాల్లో ఎప్పుడేం జరుగుతుందో చెప్పలేం. అయితే ప్రస్తుతానికి వంశీకి Jagan పెద్ద ఝలక్కిచ్చి సుంకర పద్మశ్రీని రంగంలోకి దింపుతున్నారనే చర్చ నడుస్తోంది. ఇంత జరుగుతున్నా తన ఆప్తమిత్రుడు వంశీ పొలిటికల్ కెరీర్పై కొడాలి నాని Jagan తో ఎందుకు చర్చించలేదంటూ వల్లభనేని వర్గీయులు గుర్రుగా ఉన్నారట. నమ్మినందుకు మిత్రుణ్ణి నాని నట్టేట ముంచి ద్రోహం చేశారనే వారు లేకపోలేదు. కారణాలేమైనా వల్లభనేని వంశీ పొలిటికల్ కెరీర్కి శుభం కార్డు పడకముందే the end card పడిపోయింది. పూర్ వంశీ.